ప్రతి చిన్న వస్తువు మన జీవితానికి పెద్ద పాఠాన్ని నేర్పించగలదు. ఈరోజు మనం ఒక పెన్సిల్ నుంచి గొప్ప జీవన పాఠాన్ని తెలుసుకుందాం. ఒకరోజు ఒక పెన్సిల్ తయారు చేసిన శ్రామికుడు కొత్తగా తయారైన పెన్సిల్ను తీసుకుని దాన్ని నెమ్మదిగా చూస్తూ ఇలా చెప్పాడు. చూడు పెన్సిలమ్మా, నీ జీవితంలో ప్రవేశించే ముందు నేను నీకు 5 ముఖ్యమైన విషయాలు చెబుతాను. వాటిని ఎప్పటికీ మర్చిపోవద్దు. అవి నీ జీవితాన్ని ఎప్పటికీ విలువైనదిగా చేస్తాయి. మొదటి పాఠం: నీ చేతిలో ఉన్న గొప్పతనం నీ లోపలే ఉంది, నీ బయట కనిపించేది కాదు. నీ లోపల ఉన్న గుణాలు, విలువలు, ఆలోచనలు ఇవే నిన్ను గొప్ప వ్యక్తిగా చేస్తాయి. రెండో పాఠం: నువ్వు తప్పకుండా బాధను ఎదుర్కొంటావు. నీమీద కొట్టడం, నీ చర్మం వలవడం అంటే నిన్ను చెక్కడం, పదే పదే పదును పెట్టడం జరుగుతుంటాయి. కాని ఇవే నిన్ను పదును పెడతాయి, కష్టానికి గురిచేస్తాయి. కాని అవి నిన్ను మరింత ఉత్తమంగా మారుస్తాయి. మూడో పాఠం: నీ జీవితంలో తప్పులు జరుగుతాయి. కాని వాటిని సరిదిద్దుకునే అవకాశాన్ని వదులుకోకు. ప్రతి తప్పు నీకు ఒక కొత్త మార్గాన్ని చూపుతుంది. నాలుగో పాఠం: నీ జీవితంలో అసలైన ప్రాముఖ్యత నీ చేతి పని. నువ్వు ఏ పని చేస్తావో అదే నిన్ను గుర్తించేందుకు ప్రపంచం చూస్తుంది. ఐదో పాఠం: ఎప్పుడూ నీ పని చివరి వరకు కొనసాగించు. ఆ మధ్యలో ఎలా ఉన్నా నీ పని ముగింపులో నీ నిజమైన విలువ బయటపడుతుంది. ఈ కథలోని పాఠం చాలా సింపుల్. మన జీవితంలో బయట కనిపించేది కాదు, మన లోపల ఉన్న విలువలే మన నిజమైన గొప్పతనం. కష్టాలు, తప్పులు, తడబాట్లు, వ్యయప్రయాసలు ఇవన్నీ మన జీవితంలో మారడానికి, మనం అత్యుత్తమంగా మారడానికి మనకు మార్గాన్ని చూపిస్తాయి. భగవంతుడు మనం మారడానికి ఇచ్చిన మార్గాలు ఇవి. వాటి నుండి నేర్చుకోవలసిన పాఠాలు ఇలాంటివి. ఎన్నో జీవిత పాఠాలు మన చుట్టూ ఉన్నాయి. ప్రతి శుక్రవారం కొత్త కథతో మిమ్మల్ని కలుస్తాను. ఇలాంటి మరిన్ని కథల కోసం KathaaprayanaM ఛానల్ను Subscribe చేయండి.